మామూలుగా అయితే ఇట్లా వేస్తాం, ఒక హ్యాండ్ వస్తుంది. ఇప్పుడు క్రాస్లో వేస్తాం, శశికళ చూపిస్తుంది. ఓకేనా? క్రాస్ హ్యాండ్
చూపిండి.
చూపి, క్రాస్ హ్యాండ్ ఎట్లా వేయాలి చెప్పు.
ఇక్కడ నేను ఓల్డ్ స్టూడెంట్ ఉంది కదా, ఒక ఆమె ఏమో ఓల్డ్ స్టూడెంట్స్ ఉందండి, ఒక ఆమె కొత్త స్టూడెంట్.
చేతితోనే క్రాస్
అయితే క్రాస్ హ్యాండ్ అవన్నీ అయిపోయినాయి తనకి.
వేసుకున్నాక
అయితే తనని చూయించమన్నా, చూయించమంటే చూడండి ఎంత కన్ఫ్యూజ్ అయిందంటే, ఇంకా ఒకసారి
పొడవు చూసుకోవాలి. లూజ్.
ఇంకో
క్రాస్ వేసింది, మళ్ళీ దాన్ని డబల్ వేయడం తనకు గుర్తులేదు. గుర్తులేక కుట్టింది, మళ్ళీ రెండు రెండు ఫ్రాక్ కుట్టింది, లాంగ్ ఫ్రాక్ కుట్టింది, డబల్ హ్యాండ్స్.
ఎక్కడ చూస్తావురా హ్యాండ్ పొడవు?
కానీ తను మర్చిపోయింది అనమాట, మర్చిపోయింది.
ఇంకో రెండు మూడు నెలలు రావాల్సిందే.
అయితే నేను మళ్ళీ సరే నేనే చూపిస్తాను, మళ్ళీ నేనే చూపించిన.
ఇక్కడ
కాకపోతే తనకి హ్యాండ్ పొడవు ఎక్కడ తీసుకోవాలో గుర్తులేదు, లూజ్ ఎలా తీసుకోవాలో గుర్తులేదు, మడత కూడా మర్చిపోయింది అనమాట.
ఆ మధ్యలో ఎందుకు, ఆ మధ్యలో ఏంది అసలు? ఇప్పుడు మామూలు హ్యాండ్ అయితే ఇట్లా వేసినాం కదా, ఇట్లా వేసినాం. ఇప్పుడు క్రాస్కి ఏం చేసినాము, క్రాస్ వేసినాం.
క్రాస్
వేసిన తర్వాత మళ్ళీ వేస్తాం. ఓకేనా? ఓపెన్, ఓపెన్ అంటే ఇది లేదు, మనకి ఇది ఎంత ఉందో కనబడట్లేదంటే పైకి పెట్టుకోవచ్చు, పైకైనా పెట్టుకోవచ్చు, లోపలికైనా పెట్టుకోవచ్చు. ఒక్కోసారి క్లాత్ ఉండక అటు ఇటు అయింది, పైకి పెట్టుకున్నాం అనుకో క్లాత్ ఎక్కడ దాకా ఉంది కనిపిస్తుంది.
తెలిసిపోతుంది.
ఇట్లా వేసినాం, ఇది ఓపెన్. అంబ్రెల్లా హ్యాండ్స్ మర్చిపోయినావు చూడు. మనం ఇందాక హ్యాండ్కి ఇప్పుడు దీనికి ఏం కుట్టు రాదు, ఆల్రెడీ ఇది ఒక్క చెయ్యే వస్తుంది, ఒక్క చెయ్యికే డబల్ వస్తుంది.
ఒక చేయి ఇది ఒకటే.
ఇంక ఇక్కడ ఏం కుట్టు రాదు, కుట్టు రాకుండానే ఇక్కడ నుంచి కొలుచుకుంటావు, ఎందుకంటే కుట్టుకేం వదలట్లేదు కదా, ఇక్కడ నుంచి కొలుచుకుంటావు. నీకు ఎంత పొడవు కావాలో అంత పెట్టుకోవచ్చు, కానీ ఈ హ్యాండ్ పొట్టుకుంటేనే బాగుంటుంది. నేను పొడవు పొడవు మీ ఇష్టం, డబల్ హ్యాండ్స్ పొడవు ఉంటే బాగుండవు. ఇప్పుడు చూడు సేమ్ అంతే, మూడున్నరకి మరి లూజ్ అయితే మారదుగా, మోడల్ మారింది.
మూడున్నరకి ప్లస్ వన్ అండ్ హాఫ్
ప్లస్ ఒకటిన్నర, ఐదున్న ఐదు ఐదు పెట్టినా పెట్టి సేమ్ ఇందాకట్లాగానే ఒక రెండు రెండున్నర
వదిలేసి అదే డౌన్,
డౌను, ఇక్కడ ఉన్నంత ఇక్కడ ఉండదు, డౌను. ఇక్కడ ఇక్కడేమో తక్కువ, ఇక్కడ ఉన్నంత ఇంత లావు ఇక్కడ ఉండరు కాబట్టి ఇక్కడ తగ్గించిన ఒకే హ్యాండ్ వస్తుంది మనకి.
లోతు.
ఇట్లా గుట్టేస్తావు ఇక హ్యాండ్. ఇది ఓపెన్,
ఇప్పుడు డబల్ హ్యాండ్స్ ఇవి.
double hands, cross hands. ఓకేనా? ఇప్పుడు ఇంకొక ఇంకో క్లాత్ తీసుకొని ఇంకో హ్యాండ్ కట్ చేయాలి. ఇది ఒకటే హ్యాండ్ అనమాట, డబల్ హ్యాండ్. ఇప్పుడు నేను ఇది ఇక్కడ పెడతాను, నువ్వు ఒక పేపర్ తీసుకొని ఆ, నువ్వు ముందు ముందు అదేంటంటే ఇది మాత్రం
అమ్మో,
ఇక్కడ మా స్టూడెంట్ అనేది ఫస్ట్ నార్మల్ హ్యాండ్ చేసిన తర్వాత క్రాస్ హ్యాండ్ చేయమని చెప్తున్నా.
కొంతమంది కొంతమంది చేస్తారు, కొంతమంది చేస్తారు, కానీ ఇదే కరెక్ట్.
అయితే నార్మల్ హ్యాండ్ చేస్తుంది.
ఇది కరెక్ట్ అయితేనే ఆ షేప్ మంచిగా వస్తుంది.
అయితే కుడివైపు వేసుకోవాలా హ్యాండ్ చేసేటప్పుడు, ఎడం వైపు వేసుకోవాలా అని అడుగుతుంది అనమాట.
ఇది దాటి వచ్చినావు కదా, అట్లా రావద్దు.
అయితే మనం షేప్ చేసేది కుడివైపు ఉండాలండి, మనకు కిందికేమో వెడం వైపు
ఇది ఒకటి.
ఇప్పుడు ఇది రాటు రావద్దు మనకి, ఇక్కడికే కదా అసలు, ఇక్కడ నుంచి చేయాలి నువ్వు షేప్.
ఉండాలి. అంటే కుట్టేది వంచి కుట్టేది వెడం వైపు ఉండి మనం షేప్ చేస్తాం కదా, అది అనేది మనకు కుడివైపు ఉంటే ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది.
దోసంగా ఇక్కడ నుంచి చేయాలి, అర్థమైందా? ఇక్కడ అయిపోవాలి, ఇక ఇది రావద్దు.
ఏ ఎటు ఇటు కానీ అటు కానీ ఏదో ఒకటి అలవాటు చేసుకోవాలన్నమాట హ్యాండ్ కటింగ్ అప్పుడు మాత్రం.
అందుకే ఇది మెయిన్ మనకి, ఇది కాదు, ఇది మెయిన్, ఇట్లా చేయాలి.
ఇక్కడ పక్కన ఓల్డ్ స్టూడెంట్ ఏమో హై నెక్ బ్లౌజ్ కటింగ్ చేస్తుందండి. ఆ హై నెక్ బ్లౌజ్ తనకి ఇంకా అర్థం కావట్లేదు, కుడుతుంది కానీ అర్థం కావట్లేదు అంటుంది.
ఎందుకు కుట్టేసుకొని కుట్టుకోవాలి అదే.
అయితే మళ్ళీ ఈరోజు కూడా మళ్ళీ ఒకసారి చెప్పండి అన్నది, మళ్ళీ ఒకసారి చెప్తుందన్నమాట తనకు.
రౌండ్ అది ఎంత మెయిన్ కాదు. ఈ మర్చిపోయినావు చూడు, ఇదే మెయిన్.
ఏదైనా మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బాగా కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా వస్తుందండి.
అట్లా ఎట్లా పటాపట్టు మస్తు మర్చిపోతుంటే నాకు కూడా మంచిగా ఉండాలని నాకు కూడా ఉంటుంది కదా.
ఇప్పుడు ఒక్కరోజు ఇట్లా కటింగ్ చేసి కుట్టి మళ్ళీ పక్కకు పడేస్తే మళ్ళీ మర్చిపోతారనమాట.
నువ్వు అట్లా మర్చిపోవద్దు, సరేనా? రెండు మూడు రోజులు ఇప్పుడు నీ క్లాస్ హ్యాండ్స్.
కొత్తగా నేర్చుకునేటప్పుడు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. ఓకేనా? మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు అయితే పంజాబీ డ్రెస్సెస్, బ్లౌజ్ కటింగ్ అన్నీ మా స్టూడెంట్స్తో పాటు మీరు కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you.